అన్న, అన్న, ప్లీజ్ అన్న. వద్దన్న. అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, వద్దన్న. సంతోష్ బ్రో.
మళ్ళీ ఇక్కడ
కొద్దిగా
ఇటు ముందుకు.
ఇంజనీరా?
వచ్చేయండి మా.
Sir.
హలో
Arun Arun, sorry sir.
ముందే ఇంటి నిర్మాణ పనులు పూర్తయి కూడా ఇదివరకే గృహప్రవేశం చేయాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వము కొన్ని
వాళ్ళు వస్తున్నారు.
మీరు రండి సార్, మీరు సైడ్ రండి, సైడ్ రండి, పదండి పదండి పదండి. మీరు రండి, మీరు రండి, మీరు మీరు వెనక్కి రండి, వెనక్కి రండి. పడతారు, పడతారు.
2.5 మెట్టు కనిపిస్తాను చూడు, అన్నాడు చూడు. పోలీసు చెరువు చెరువు కాదు, పక్కన అది లేక్ వ్యూ లాగా ఉంటుంది. కనిపించాడా?
Okay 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 okay. అన్న అన్న
మీడియా మీరంతా నడవండి.
ఇక్కడ ఆపేసి రోబోట్ ఇక్కడ.
నడవాలి.
వేసుకో రోబో.
ఈరోజు జీడీ నెల్లూరు నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. కొత్తగా పార్టీలో చేరుతున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. థామస్ గారిని మనం ఎప్పుడైతే ఇన్ఛార్జిగా పెట్టామో అప్పటి నుంచి పార్టీ కూడా బాగా అభివృద్ధి అవుతా ఉంది. మంచి ఇంపాక్ట్ వస్తా ఉంది. మనం ఒకేసారి చరిత్రలో గెలిచాం. పాత రోజుల్లో వేపంజేరు ఉండేది, తర్వాత జీడీ నెల్లూరు అయింది. కానీ అప్పట్లోనే ఒకసారి గెలిచాం, రెండు సార్లు గెలిచాం. ఒకసారి రుద్రయ్య, ఒకసారి గాంధీ, రెండు సార్లు గెలిచామంటే 9 సార్లకు గాను 2 సార్లే మనం గెలిచాం, 7 సార్లు ఓడిపోయాం. కానీ ఈసారి నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఘంటాపథంగా చెప్తున్నా మనం గెలుస్తాం. దానికి మనస్ఫూర్తిగా మీ అందరి సహకారం. అదే మరి థామస్ కూడా బాగా ముందుకు పోతున్నాడు. మొన్నటి వరకు బాగా పనిచేశారు. ఇప్పుడు అందరూ కలిసి వారి నాయకత్వాన్ని బలపరిచి ఎక్కడ కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఒకే నాయకత్వం, థామస్ గారి నాయకత్వంలో మీరందరూ పనిచేయాల్సిన అవసరం, బాధ్యత మీ అందరికీ ఉంది. ఇంకా ఇదే మాదిరిగా గ్రామ గ్రామం తిరగాలి. తెలుగుదేశం పార్టీకి ఒక వేవ్ క్రియేట్ అవుతా ఉంది. నాయకులు కరెక్ట్గా పనిచేస్తే ఏ సీట్ అయినా సునాయాసంగా గెలుపు మంది, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. నేను నిన్న ఈరోజు నా కాన్స్టిట్యూన్సీలో చూస్తున్నాను, మా వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, 1 లక్ష ఓట్ల మెజార్టీ సాధించాలని. నేను చాలాసార్లు వచ్చాను, 9 సార్లు మనమే గెలిచాం ఇక్కడ, 7 సార్లు నేను గెలిచాను, 8వ ఎలక్షన్కి వస్తున్నా ఇప్పుడు మళ్ళీ. అయితే 7 సార్లు ఎప్పుడూ చూడని స్పందన ఈరోజు నేను చూస్తున్న చిన్న పిల్లల దగ్గర నుంచి అందరిలో స్పందన ఉంది. అయితే మనం విడమరిచి చెప్పడమే చాలా ముఖ్యం. ఎందుకు ఈసారి ఎన్నికలు ప్రాధాన్యత ఉంది? అతను చెప్పేది 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకుంటున్నాడు. మనం వస్తే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు చేసే మార్గాన్ని చూపిస్తాం. అది ఆయనకు మనకుండే తేడా. ఆ విషయం మీరు తెలుసుకుని చెప్పడమే.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ మీరు ఇంటింటికి తీసుకుపోగలిగితే ఆటోమేటిక్గా మీ గ్రాఫ్ పెరుగుతుంది. అక్కడి నుంచి ఫ్యూచర్లో ఏం చేయబోతున్నా ఆ విషయాలు మీరు బాగా స్పష్టంగా చెప్పి వీళ్ళు చేసిన తప్పుడు విధానాలు కూడా ఎండగట్టగలిగితే మాత్రం ఏకపక్షంగా ఎన్నికలు ఉంటాయి. మీ ఎమ్మెల్యేకైతే మీ మంత్రికైతే తిరుగులేని ఆధిక్యతతో మనం గెలుస్తాం. మీరు గమనించి ఇంకా ఎక్కువ కలయికలు కూడా ఎక్కడెక్కడ ఎవరు వస్తారో అందరినీ తీసుకోండి. పార్టీని ఐకమత్యం నడపండి. సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ప్రారంభం మాత్రం. ఇలాంటి కలయికలు ఇంకా చాలా మంది చేరికలు చేర్పించాలా, వాళ్ళందరినీ యాక్టివేట్ చేయాలి. అన్ని గ్రామాల్లో ఏ గ్రామం అని కాదు, ఏ బూత్ అని కాదు, ఒక బలోపేతంగా మీరు తయారు చేయాలి. ఒకటి, సమర్థవంతమైన నాయకత్వాన్ని తయారు చేయడం. రెండు, ఎక్కడికక్కడ మన కార్యక్రమాలు మనం ఏం చేయబోతాం ప్రజలకు చెప్పడం. మూడు, ఇంటింటికి మీరు తిరగాల, థామస్ కూడా తిరగాలి. అది తిరిగితే ఇంకా మీకు తిరిగి ఉండదు. జాగ్రత్తగా చేయాల్సిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
chandrababu naidu గారి నాయకత్వం.